ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ హర్యానాలో విధులు నిర్వహిస్తూ ఆత్మహత్య చేసుకోవడం కలకలం సృష్టిస్తూ ఉంది. పై అధికారులు వేధింపుల వల్లే పూరన్ ఆత్మహత్య చేసుకున్నట్లుగా కొన్ని ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ మీద చర్యలు తీసుకుంది. అసలు ఈ ఘటనలో ఏం జరిగింది? పూరన్ కుమార్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? నిజంగా ఆయన్ని వేధించినటువంటి ఆ ఉన్నతాధికారులు ఎవరు? ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ ఆయన హర్యానాలో విధులు నిర్వహిస్తూ ఆత్మహత్య చేసుకున్నారు. ఉన్నతాధికారుల వేధింపుల వల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు రావడం వల్ల ఆ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీని బలవంతంగా సెలవు మీద పంపించింది, ఆయన మీద చర్యలు తీసుకుంటుంది అనేటువంటి వార్తలు చూసాం. ఏంటి అసలు ఆ ఘటనలో ఏం జరిగింది? ఆయన ఆత్మహత్యకు కారణం ఏంటి? నిజంగా ఆయన్ని ఉన్నతాధికారులు వేధించారా? వేధిస్తే ఎవరు వేధించి ఉండొచ్చు? ఏం జరిగి ఉండొచ్చు?
అంటే సహజంగా నిజాయితీ కలిగిన ఆఫీసర్లుని పై ఆఫీసర్లు వేధిస్తారు. ఇప్పుడు జగమెరిగిన సత్యం ఏంటి? రాజకీయాల్లో జరిగే అవినీతికి, అలాగే పోలీసు శాఖలో అంటే ఐఏఎస్ ఐపీఎస్ శాఖల్లో అవినీతికి అవినాభావ సంబంధం ఉంది అనేది. అలాగే రెవెన్యూలో అవినీతి ఉన్న, మన ఇప్పుడు జిహెచ్ఎంసి దాంట్లో అవినీతి ఉన్న, నీటిపారుదల దాంట్లో అవినీతి ఉన్న, ఇదంతా ఒక చక్రంలాగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఒకరికొకరు సహకరించుకుంటారు, ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ సహకరించుకుంటారు. ఈరోజు పేపర్లో చూసాము, కాళేశ్వరంలో నీటిపారుదల శాఖ పనిచేసిన ఉన్నతాధికార ఆస్తులు జప్తు చేయమని. ఇప్పుడు ఇలాంటి సందర్భాలు ఒక 4-5 డిపార్ట్మెంట్లు అనుసంధానం అయి ఉన్నాయి అనుకోండి, వీళ్ళంతా కలిసి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు చేస్తున్నారు అనుకోండి. వీళ్ళల్లో ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఒక సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, ఆ సిన్సియర్ ఆఫీసర్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసేదాకా వాళ్ళు నిద్రపోరు.
ఓకే.
ఇంక వాళ్ళు నిద్రపోరు అంతే. అతని మీద ఏదో ఒక అక్రమ కేసులు పెట్టడము, లేకపోతే అతని పైన పైకి లెటర్లు రాయటము, లేకపోతే అతన్ని ఎక్కువగా ట్రాన్స్ఫర్లు చేయటము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఏంటి అక్కడ అంటే వాళ్ళకి అడ్డు తొలగించుకోవాలి. ఇది ఒక పథకం ప్రకారమే జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు ఆయన జీవితకాలంలో అతి తక్కువ రోజులు పనిచేసింది 2 రోజులు, అతి ఎక్కువ పనిచేసింది 2 నెలలు 3 నెలలు మించలేదు. అంటే ఆయన సర్వీస్ మొత్తంలో ఎన్ని ట్రాన్స్ఫర్లు అయి ఉంటాయి ఈ లెక్కన? పైగా బెదిరిస్తూ ఉంటారు కూడా, నేను శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను, అది చేస్తాను ఇది చేస్తాను. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, సినిమాల్లో కంటే రియల్గా తక్కువేం జరగదు, ఇంచు ఎక్కువ జరిగినా ఆశ్చర్యపోవక్కర్లా. ఆ ప్రాసెస్లో ఈ పూరన్ కుమారు అతను బాగా నిజాయితీ ఉన్న ఆఫీసర్ లాగా అనిపిస్తున్నాడు ఇప్పుడు. అంటే మొత్తం కథనాలు మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టి అతను ఎవరికో ఇబ్బందికరంగా మారాడు. ఇబ్బందికరంగా మారినప్పుడు పైగా ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ అతని కులం కూడా అతనికి ఒక రకంగా నేను ప్రతిబంధకం అని అనను కానీ ఒక కారణమైంది.
ఏంటి ఉన్నతాధికారులు కులం పేరుతో అతన్ని వేధింపులకి పాల్పడ్డారా అతని మీద?
ఖచ్చితంగా అంటే వాళ్ళ మాట వినలేదనుకోండి, ఇప్పుడు ఎవరికైనా సరే ఒక కుల వివక్ష ఉంది అనుకోండి, మనసులో ఉంటుంది. ఏదో ఒక సందర్భం వచ్చి, ఇప్పుడు రోజు కుల వివక్ష మీద మాట్లాడరుగా ఎవరు, వీళ్ళకి మనసులో ఉంటుంది. ఎప్పుడో ఒక సందర్భం వస్తుంది, ఆ సందర్భం కలిసి వచ్చినప్పుడు ఈ మాట వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మనసులో కనుక కుల వివక్షత లేదనుకోండి, ఏ సందర్భం వచ్చినా వాళ్ళ నోట్లోంచి ఆ మాటలు రావు. కానీ వీళ్ళకి కుల వివక్ష ఉన్నంత మాత్రాన పొద్దు నుంచి సాయంత్రం దాకా అవే మాటలు మాట్లాడతారని లేదు. వాళ్ళకి దారికి అడ్డు తగిలినప్పుడు, దారికి రాకపోతేనో, లేకపోతే కాళ్ళు ఎగరేస్తేనో, అంటే అతని హోదాని బట్టి అతని కాళ్ళు ఎగరేస్తే కూడా వీళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఈ వివక్ష నేను మహిళా ఉద్యోగుల విషయంలో కూడా చూస్తాను. ఒక మహిళా అధికారి కింద పురుషులు పనిచేయాలంటే చాలా కష్టపడతారు. అదే ఒక మగ అధికారి కింద స్త్రీలు బాగానే పనిచేస్తారు, మహిళలు. అంటే వాళ్ళకి సడన్గా ఏం గుర్తొస్తుంది అంటే, ఆమె ఏదైనా క్వశ్చన్ చేసింది అనుకోండి, ఈ పని సరిగ్గా చేయలేదు అని కనుక క్వశ్చన్ చేసింది అనుకోండి, ఆమె మహిళ అని గుర్తొస్తుంది వీళ్ళకి. ఆమె అధికారిగా చూడరు, ఆమె మహిళగా చూస్తారు.
ఓకే.
ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్లో కూడా పై అధికారులే వేధింపులు చేశారంటానికి కూడా లేదు, వాళ్ళ కింద వాళ్ళు కూడా వీళ్ళని వేధింపులు చేస్తారు. ఇప్పుడు ఈయన కింద ఒక అగ్రకులం ఆయన ఉన్నాడు అనుకోండి, ఇతను అతనికి ఏదైనా పని చెప్పాడు అనుకోండి, అసలు జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో బాసిజం ఉంటుంది, ఇంకోటి ఆర్డర్లీ వ్యవస్థ ఉంటుంది. ఎంత తీసేద్దామని చూసినా సరే ఆర్డర్లీ వ్యవస్థ ఉంటుంది. అంటే పైవాడు కింద వాడికి ఆర్డర్ వేస్తాడు అంతే. అది మనం సింపుల్గా మనం బాసిజం అంటాం. పోలీస్ డిపార్ట్మెంట్ విషయంకి వచ్చేసరికి ఆర్డర్లీ వ్యవస్థ అంటాం. అది ఉంటుంది, ఈ రోజుకి ఉంది.
మరి బాసిజం ఉన్నప్పుడు ఇతని కంటే కింద అగ్రకులానికి చెందినటువంటి వారు పనిచేస్తున్నా వాళ్ళు ఇతన్ని వేధించేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి?
అంటే ఇప్పుడు ఇతని మధ్యలో ఉన్నాడు, ఇతని పైన ఒక అగ్రకులమైన ఉన్నాడు, కింద ఒక అగ్రకులమైన ఉన్నాడు, వీళ్ళిద్దరూ మిలాఖత్ అయ్యారనుకోండి, నువ్వు ఎట్లన్నా ఉండు పైన నేనున్నా కదా నేను చూసుకుంటా అంటాడు. ఈ మధ్యలో ఈయన మాట వినలేదనుకోండి, ఏమనిపిస్తుంది అసలు? అసహనం ఎంత ఉంటుంది?
ఓకే.
ఇప్పుడు కొన్ని ఆఫీసుల్లో ఈ వేధింపులు ఎట్లా చేస్తారంటే, ఒక అటెండర్ని అడ్డం పెట్టుకుని కూడా వేధింపులు చేస్తారు. అంటే వీళ్ళకి అప్పుడు ఒక మొరాలిటీ తగ్గిపోద్ది వాళ్ళకి. అంటే ఒక మోరల్గా ఒక నైతిక స్థైర్యం అంటారు కదా, అరే నన్ను ఒక అటెండర్ అంటాడా, నేను ఇంత పెద్ద ఆఫీసర్ని అంటే ఏం లేదు, ఏమన్నాడు అటెండరు, చెప్పిన మాట అండి అంతే. ఆ పైవాడు ఏం చెప్తాడంటే నేను చూన్నా కదా నీకెందుకు మై హోనా అంటాడు. ఇక వీళ్ళకి అసలు ఏ కుడితిలో పడ్డ ఎలుకల్లాగా కొట్టుకుంటారు. ఇలాంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి అనేది వాస్తవం. ఇప్పుడు ఆయన ఎన్నిసార్లు జరగకపోతే, వాళ్ళ ఆవిడకి ఏమీ చెప్పకపోతే, వాళ్ళ ఆవిడ ఏమడుగుతుంది, మేము అంత్యక్రియలు జరపనివ్వము, పోస్ట్ మార్టం జరగటానికి వీల్లేదు, అంత్యక్రియలు జరగటానికి వీల్లేదు, ఎవరెవరి మీద అయితే మాకు అనుమానాలు ఉన్నాయో ఆయన లేఖ కూడా రాశాడు, వాళ్ళందరినీ శిక్షించేంత వరకు అంత్యక్రియలు జరగనివ్వము అని చెప్పి కూర్చుంది ఆవిడ. ఆవిడ పట్టుబడితే ఇక ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్కళ్ళ మీద చర్యలు తీసుకోవటం మొదలెట్టారు. ఇది ఒక రకంగా అతనేదో మన ప్రాంతానికి చెందినవాడను, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నవాడను, లేదు అనుకుంటే ఇంత తెలివైన వ్యక్తి, ఈ విధంగా చురుకైన అబ్బాయి ఈ విధంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వటం అంటే మామూలు విషయం కాదు. ఎంత రిజర్వేషన్స్ ఉన్నా ఐపీఎస్ దాకా వెళ్ళడం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు.
అవును.
మరి అలా వెళ్ళిన మనిషి ఇవాళ ఒక మట్టిలో మాణిక్యాన్ని మనం కోల్పోయాము అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఒక చదువుకున్న వ్యక్తి ఎంతోమందిని ప్రభావితం చేస్తాడు, సమాజానికి ఎంతో ఉపయోగపడతాడు. ఇప్పుడు అతని కంట్రిబ్యూషన్ని కట్ చేసినట్టు అవలా? ఇది మన ఆర్థికాభివృద్ధి దగ్గర నుంచి, సామాజిక ప్రగతి దగ్గర నుంచి, అతని కుటుంబానికి నష్టం జరిగే దగ్గర నుంచి, అతని జాతికి జరిగిన అన్యాయంగా మనం చూడొచ్చు.
మేడం, పూరన్ కుమార్ని వేధించింది ఎవరు? ఆ వేధించిన వారిలో హర్యానా డీజీపీ కూడా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఉన్నారంట. ఆయన రాసిన లేఖలో ఉంది.
ఓకే.
ఆ లేఖలో 6 పేజీల లేఖ రాశాడు ఆయన. ఆయన పడ్డ ఇబ్బందులు, ఆయన పడ్డ కష్టాలు అన్నీ రాశాడు. అందుకే ఆమె ఏమంటుందంటే దాదాపు ఒక 5-6 మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని అడుగుతుంది వాళ్ళ భార్య. వాళ్ళ కుటుంబ సభ్యులు ఒప్పుకోవట్లేదు అసలు అంత్యక్రియలకి. అందుకే ఇప్పుడు కదిలింది హర్యానా గవర్నమెంట్, కదిలి మొదలెట్టారు ఇప్పుడిప్పుడే. పంతో నెంగించుకున్న భార్య అని చెప్పి అంటున్నారు. ఖచ్చితంగా అప్పుడప్పుడు జరగాలి.
ఓకే.
వాళ్ళకి వాళ్ళ సర్వీస్లో వాళ్ళకి ఇది ఒక నెగిటివ్ పాయింట్ లాగా ఉండాలి. ఇది చూసి వేరే, ఇప్పుడు ఇతనికి న్యాయం జరగలేదు అనుకోండి, వేరే ఇలా చేసే వాళ్ళకి చాలా సింపుల్గా అనిపించదు. వేరే వాళ్ళకి ఇప్పుడు శిక్షలు ఎందుకు వేస్తారు? వాళ్ళు చేసిన నేరానికి శిక్ష వేస్తూ, అలాగే ఇలా ఎవరైనా చేస్తే ఇలా ఉంటాయి అని చెప్పటం కోసం. ఇప్పుడు మనకెందుకండి పేపర్లో వేస్తారు ఏదైనా శిక్ష పడితే, కామ్గా ఊరుకోవచ్చు కదా. పైగా ఇప్పుడు పెద్ద పోలీస్ ఆఫీసర్లు కూడా ఏం చెప్తున్నారు అంటే, వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకు ఒక కేసు వెళ్తే ఆ కేసు కనుక ఈ వీళ్ళు వేసిన ఛార్జ్ షీట్కి అనుగుణంగా తీర్పు వచ్చి ఆ నిందితులకు శిక్ష పడింది అనుకోండి, ఈ పోలీసులు సరిగా పనిచేసినట్లు లెక్క. ఇట్లాంటివి చెప్పాలి అని చెప్తున్నారు, ప్రచారం కావాలి అంటున్నారు.
Okay
ఇప్పుడు మేమేదో కేసు వేసాము, కోర్టుకు వెళ్ళింది, కోర్టులో ఏం జరిగిందో ప్రపంచానికి తెలియకోకుండా, దోషులు ఎవరో నిర్దోషులు ఎవరో తెలియకోకుండా కామ్గా జైలుకి వెళ్ళిపోయారనుకోండి, ఎవరైనా ఏమనుకుంటారు చూసేవాళ్ళు, ఈ పోలీసులు కేసు పెట్టారు, ఏం జరిగిందో. అందుకని నేరం జరిగినప్పుడు ఎంత మాట్లాడుకుంటామో శిక్ష పడినప్పుడు కూడా మాట్లాడుకోవాలి అని చెప్పి ఇప్పుడు పోలీస్ అధికారులు చెప్తున్నారనమాట.
okay
అట్లా ఇప్పుడు ఇతనికి ఎవరి మీద అయితే ఇతను అభియోగాలు మోపుతున్నాడో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇలా చెయ్యాలి అంటే కొంచెం ఆలోచించేలాగా ఉంది.
okay madam, thank you so much.
Thank you.